ఊహించుకోండి, కేవలం ఒక్క క్షణం మీ పనులు అన్నీ పక్కన పెట్టి ఒక్కసారి ఆకాశం వైపు చూస్తున్నారు. ఎప్పుడూ ప్రశాంతంగా, నీలంగా, మబ్బులతో ఆడుకునే ఆ ఆకాశం ఒక్కసారిగా రక్తవర్ణంలోకి మారిపోతే ఎలా ఉంటుంది? సూర్యుడి వేడి కంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ వేడి ఒక్కసారిగా భూమిని తాకితే ఏమవుతుంది? మనం చెప్పుకోబోయే ఈ కథ ఏదో హాలీవుడ్ సినిమా స్టోరీ కాదు. మన పురాణాలలో, మన వేదాలలో స్పష్టంగా లిఖించబడిన ఒక భయంకరమైన నిజం. అదే శివుడి మూడో కన్ను. అసలు ఆ మూడో కన్ను ఇప్పుడు ఈ క్షణమే తెరుచుకుంటే ఈ ప్రపంచం ఏమైపోతుంది? సైన్స్ చెప్పే బ్లాక్ హోల్స్, బిగ్ బ్యాంగ్ థైరీలు మన శివయ్య కోపానికి సాటి వస్తాయా? పదండి, ఆ ప్రళయ ఘోషని ఒక్కసారి దగ్గరగా వెళ్ళి చూద్దాం. ప్రయాణం మొదలు పెడదామా? శివయ్య అంటేనే శాంతానికి ప్రతిరూపం. ఆయన భోళా శంకరుడు. హిమాలయాల్లో చల్లని మంచు కొండల మధ్య ధ్యాన ముద్రలో కూర్చుని ఉంటాడు. మనం ఒక్క బిల్వపత్రం వేసి మనసారా దండం పెట్టుకుంటే చాలు, కోరిన వరాలు ఇచ్చేస్తాడు. కాన్ని ఆ శాంతం వెనుక ఒక అనంతమైన ప్రళయం దాగి ఉంది. ఆయన రెండు కళ్ళు సూర్యచంద్రులని మన పురాణాలు చెబుతాయి. ఒకటి పగలు, మరొకటి రాత్రి. మరి ఆ రెండు కనుబొమ్మల మధ్యలో నిగూఢంగా మూసుకుని ఉన్న ఆ మూడో కన్నే జ్ఞాననేత్రం. అదే సమయంలో అది అగ్ని నేత్రం కూడా. చరిత్రలో ఒక్కసారి వెనక్కి వెళ్తే, మన్మధుడు శివుడి తపస్సు భంగం చేయడానికి ప్రయత్నించినప్పుడు ఆ మూడో కన్ను ఒక్కసారి, కేవలం ఒక్కసారి తెరుచుకుంది. అంతే, మరుక్షణం అక్కడ మన్మధుడు లేడు. అతని అందం లేదు, అతని శరీరం లేదు. కేవలం బూడిద కుప్ప మాత్రమే మిగిలింది. ఒక్క మనిషిని బూడిద చేయడానికి ఆ కన్ను తెరుచుకుంటేనే అంతటి వేడి పుడితే, మొత్తం ప్రపంచాన్ని అంతం చేయడానికి అది తెరుచుకుంటే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకుని ఈ దృశ్యాన్ని ఊహించుకోండి. మీ ఊహకే అందనంత భయంకరమైన దృశ్యం మీది. ఈరోజు సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం అనుకుందాం. మీరు ఆఫీసులోనో, కాలేజీలోనో లేక ఇంట్లోనో హాయిగా కూర్చుని ఉన్నారు. బయట ట్రాఫిక్ శబ్దాలు, మనుషుల మాటలు, ఆటోల హారన్ల మోతలు, పిల్లల కేరింతలు, ఫోన్ రింగ్ టోన్లు, అంతా మామూలే. ప్రపంచం తన పనిలో తాను బిజీగా ఉంది. ఎవరి పనుల్లో వారు మునిగిపోయి ఉన్నారు. కాన్ని అప్పుడే కైలాసం మీద ఆ పరమశివుడి నుదుటి మీద చిన్న కదలిక మొదలైంది. మొదటి సంకేతం నిశ్శబ్దం. అప్పటి వరకు వినిపించిన పక్షుల అరుపులు ఒక్కసారిగా ఆగిపోయాయి. రోడ్డు మీద కుక్కలు అరవడం మానేశాయి. చెట్ల ఆకులు కదలడం లేదు.
గాలి వీచడం పూర్తిగా ఆగిపోయింది. సముద్రపు అలలు కూడా ఒడ్డుకు రాకుండా ఎక్కడికక్కడ స్తంభించిపోయాయి. ఏదో జరగబోతోంది అని మనకంటే ముందు ఈ ప్రకృతికి తెలిసిపోయింది. ఒక భయంకరమైన నిశ్శబ్దం ప్రపంచాన్ని ఆవహించింది. అది మామూలు నిశ్శబ్దం కాదు, చావుకి ముందు వచ్చే నిశ్శబ్దం. రెండవ సంకేతం వేడి. ఏసీలు, ఫ్యాన్లు పనిచేయడం మానేశాయి. కరెంట్ పోయింది అని మీరు అనుకుంటారు, కానీ కాదు. బయట ఉష్ణోగ్రత పెరుగుతోంది. నలభై డిగ్రీల నుండి యాభై డిగ్రీలకు, అక్కడి నుండి వంద డిగ్రీలకు క్షణాల్లో పెరిగిపోతోంది. రోడ్ల మీద తారు కరిగి నీళ్లలా పారుతోంది. వాహనాల టైర్లు పేలిపోతున్నాయి. ఆకాశం ఎర్రగా ఒక మండుతున్న నిప్పుల కొలిమిలా మారిపోయింది. మబ్బులు నల్లగా కాకుండా ఎర్రటి పొగలా మారిపోయాయి. అప్పుడు, సరిగ్గా అప్పుడు ఆ కైలాసనాథుడి నుదుటి మీద ఉన్న ఆజ్ఞా చక్రం కదిలింది. శివుడి మూడో కన్ను పూర్తిగా తెరుచుకుంది. ఆ కంటి నుండి వెలువడేది సాధారణమైన కాంతి కాదు, అది కోటి సూర్యుల తేజస్సు. మనం ఆకాశంలో చూసే సూర్యుడు ఇచ్చే వెలుతురు కంటే కొన్ని లక్షల రెట్లు ఎక్కువ కాంతి అది. సైన్స్ పరిభాషలో చెప్పాలంటే ఒక Gamma Ray Burst లేదా ఒక Supernova పేలుడు ఎంత శక్తిని విడుదల చేస్తుందో అంతకంటే భయంకరమైన శక్తి అది. ఆ కాంతి కిరణం భూమిని తాకిన మరుక్షణం ఏం జరిగిందో తెలుసా? భూమికి రక్షణగా ఉన్న ఓజోన్ పొర చిరిగిపోయింది. ఆకాశం నుండి నిప్పులవాన కురవడం మొదలైంది. ఉత్తరాన ఉన్న హిమాలయ పర్వతాలు మనం దీపావళికి వెలిగించే కొవ్వొత్తుల్లా కరిగిపోయాయి. ఎవరెస్టు శిఖరం పునాదులతో సహా కదిలిపోయి లావాలో కలిసిపోయింది. అంటార్కిటికాలో ఉన్న వేల సంవత్సరాల మంచు ఒక్క సెకనులో ఆవిరిగా మారిపోయింది. సముద్రాలు నీళ్లతో కాదు, మరుగుతున్న లావాతో నిండిపోయాయి. పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం అన్నీ ఆవిరి అయిపోయి ఆకాశంలో విషపూరితమైన మేఘాల్లా మారిపోయాయి. ఆకాశహర్మ్యాలు, పెద్ద పెద్ద బిల్డింగులు, ఇనుముతో కట్టిన వంతెనలు పేక మేడల్లా కుప్పకూలిపోయాయి. మనుషుల పరిస్థితి ఏంటి? మనం దాచుకున్న ఆస్తులు, మనం కట్టుకున్న ఇళ్ళు, మన బ్యాంకు బ్యాలెన్సులు ఏవీ మనల్ని కాపాడలేకపోయాయి. ఆ కాస్మిక్ రేడియేషన్ దెబ్బకి మనుషులు, జంతువులు, చెట్లు అన్నీ కనీసం అరిచే అవకాశం కూడా లేకుండానే బూడిదైపోయాయి. ఎముకలు కూడా మిగలలేదు. కేవలం గాలిలో కలిసిపోయే బూడిద మాత్రమే మిగిలింది. ఆధునిక సైన్స్ ప్రకారం ఈ విశ్వం అంతం అవ్వాలంటే ఒక పెద్ద ఉల్క ఢీకొట్టాలి, లేదా సూర్యుడు పేలిపోవాలి, లేదా ఏలియన్స్ దాడి చేయాలి. కానీ మన పురాణాల ప్రకారం ఆ లయకారుడికి ఇవేమీ అవసరం లేదు. కేవలం ఆయన కనురెప్ప పైకి లేపితే చాలు. ఆయన ఒక్కసారి హుంకరిస్తే చాలు, ఈ సృష్టి మొత్తం తిరిగి శూన్యంలో కలిసిపోతుంది. పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం అన్నీ తిరిగి ఆ పరమశివుడిలో ఐక్యం అయిపోతాయి. దీన్నే మహాప్రళయం అంటారు. అంతా అయిపోయాక అక్కడ మిగిలింది ఏంటి?
ఘోష లేదు, ఏడుపులు లేవు, అరుపులు లేవు, కేవలం శ్మశాన నిశ్శబ్దం. అంతా బూడిదమయం. ఆ బూడిదను ఆ పరమశివుడు తన ఒంటి నిండా రాసుకుంటాడు. అందుకే ఆయన్ని భస్మధారి అంటారు. కాని భయపడకండి, ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. శివుడు లయకారుడే కాదు, సృష్టికర్త కూడా. పాతది పోతేనే కొత్తది వస్తుంది. ఒక ఇల్లు పాతబడిపోతే దాన్ని పడగొట్టి కొత్త ఇల్లు ఎలా కడతామో అలాగే అధర్మం పెరిగిపోయినప్పుడు, పాపం హద్దులు దాటినప్పుడు, మనుషులు రాక్షసుల్లా మారినప్పుడు ఈ ప్రక్షాళన జరగక తప్పదు. ఆ మూడో కన్ను తెరుచుకోవడం అంటే వినాశనం మాత్రమే కాదు, అది ఒక కొత్త యుగానికి నాంది. మళ్ళీ సత్యయుగం రావాలంటే ఈ Kali Yuga అంతం అవ్వాల్సిందే కదా. ఆ బూడిద నుండే మళ్ళీ కొత్త ప్రాణం మొలకెత్తుతుంది. మళ్ళీ వర్షాలు పడతాయి, మళ్ళీ కొత్త చెట్లు పుడతాయి, మళ్ళీ కొత్త సృష్టి మొదలవుతుంది. ఇదే సృష్టి రహస్యం. జననం, మరణం, పునర్జన్మ, ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి ఆ మూడో కన్ను ఎప్పుడు తెరుచుకుంటుందో, మన కర్మ ఫలం ఎప్పుడు పక్వానికి వస్తుందో ఆ కాలభైరవుడికే తెలియాలి. మనం చేయగలిగింది ఒక్కటే, ఉన్నంతలో ధర్మాన్ని పాటించడం, తోటి ప్రాణిని ప్రేమించడం, ఆ శివయ్య నామాన్ని స్మరించుకోవడం. ఎందుకంటే అంతిమంగా మిగిలేది ఆ భస్మం మాత్రమే. ఏదీ శాశ్వతం కాదు, ఒక్క ఆ పరమశివుడు తప్ప. ఈ విశ్వంలో దాగి ఉన్న ఇలాంటి ఎన్నో గగుర్పాటు కలిగించే రహస్యాలు, పురాణాల్లోని నిజాలు, సైన్స్కి అందని వింతలు, ఇవన్నీ ఇంకా లోతుగా తెలుసుకోవాలని ఉందా? అయితే మీ గుండె ధైర్యాన్ని కూడగట్టుకుని మనసారా మన నా ప్రయాణం డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ఎందుకంటే తదుపరి కథ మీ ఊహకు కూడా అందనంత భయానకంగా ఉండబోతోంది. Om Namah Shivaya.